జీవితం మొత్తం ఆనందంగా ఉండాలంటే ఒకటే లెక్క ఏం జరిగినా అంతా మన మంచికే అంతా మన మంచికే అనుకోవాలి అది తెలుగులో గొప్ప సామెత దానికి ఒక చక్కని కథ ఉంది ఒక రాజు మంత్రి కలిసి వేటకు బయలుదేరారు అక్కడ ఓ సింహాన్ని వేటాడారు సింహాన్ని రాజు చంపేశాడు కానీ ఆ సింహం రాజుగారి చిటికిన వేలు కొరికేసింది ఈ రాజుగారి సింహాన్ని చంపిన ఆనందం పొందకపోగా చిటికిన వేలిపోయింది చిటికిన వేలిపోయింది అంటే మంత్రి చెబుతూనే ఉన్నాడు చిట్కన వేలు పోతూ పోయింది ప్రాణం మిగిలిన సో వేలు కావాలంటే ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవచ్చు బంగారపు వేలు పెట్టుకోవచ్చు రాజుకి శాంతి లేదు పౌరుషం కదా నువ్వు సరైన సలహా ఇవ్వలేదు బాణం కొంచెం గురి తప్పింది అది ఇలా ఉంది లేకపోతే చిట్టుకని వేలు మా ఆవిడ చూసిందంటే చిటికెని వేలు లేకపోతే ఎలా ఇప్పుడు చిటికెని వేలుతో ఏం చేస్తావా అండి ఇక్కడ ఇంక ఇంకా తొమ్మిది వేలు ఉన్నాయి సరిపోవా అదే ఎంతసేపు లేని దాని గురించి ఏడుస్తాం కానీ మనం ఉన్నదాని గురించి ఆలోచించవేమండి తొమ్మిది వేలు ఉన్నాయి కదా చిటికిన వేలు చిటికిన వేలు అంటుంటే అప్పటికే ఇంక విసుకొచ్చి మంత్రి రాజుగారు బాధపడకండి అంతా మన మంచిగా అంతా మన మంచిగా నా వేలు పోతే నువ్వు మంచిగా అంటావు అని వీడిని తీసుకెళ్ళి జైల్లో పెట్టాడు రాజులు అంటే అంతే ఆగ్రహం వచ్చినా అనుగ్రహం వచ్చినా పట్లేము అనుగ్రహం వచ్చిందా అగ్రహారం ఇచ్చేస్తారు ఆగ్రహం వచ్చిందా వృద్ధి చేస్తారు అందుకే వాళ్ళు నమ్ముకోకూడదు మన ప్రతిభను నమ్ముకోవాలి భగవంతుడు నమ్ముకోవాలి పరి పరిపాలకులను ఎప్పుడూ నమ్ముకోకూడదు వారిచ్చే పదవులకు మనం ప్రలోభపడకూడదు అక్కర్లేదని చెప్పాలి మా పనులు మమ్మల్ని చేసుకునేది సార్ ఇంకే పదవి అక్కలా అందుకే నేను జైల్లో పెట్టాడు ఈ మంత్రిని జైల్లో పెట్టాక రాజుకి సరదా కదా వచ్చి జైల్లో పెట్టే అది అంతా మనం మంచికేనండి అన్నాడు జైల్లో పెట్టం కూడా మంచికే జైల్లో పెట్టి మంచికేనండి నేను అలాగే అనుకుంటున్నాను మీరు వెళ్ళిపోండి దయచేసి మంచికే అన్నాడు తర్వాత మళ్ళీ రాజు వేటకి వెళ్ళాడు రాజుకి పనే ఉంది అప్పట్లో డబ్బులు ఉంటే వేట డబ్బులు లేకపోతే దండయాత్ర రెండే పనులు డబ్బులు లేకపోతే దండయాత్ర చేయడం డబ్బులు పట్టుకురావడం మళ్ళీ వేటకి ఇదే పని పరిపాలన అంతా మంత్రులను చూసుకోవడమే అందుకని మళ్ళీ వేటకి వెళ్ళాడు ఈసారి మంత్రులు లేడు ఒకడే వెళ్ళాడు అందుకని అక్కడ ఆ రా వేటాడాడు ఏవో సింహాలని లేడని అన్ని వేటాడాడు అలిసిపోయి చెట్టు కింద పడుకున్నాడు అక్కడ ఒక గిరిజన తెగ ఉంది వాళ్ళకి నరబలి ఇచ్చే ఆచారం ఉంది ఈ రాజు శుభ్రంగా పడుకోవడం చూశారు ఓ పాతిక మంది గిరిజనులు ఈయన మొత్తం తాళ్ళతో కట్టేసి అమ్మవారికి బలేయడం కోసం తీసుకుపోయారు పైగా వాళ్ళు మొక్కుకున్నారు ఎప్పుడు అటువంటి క్షుద్రయాగాల్లో మొక్కులు ఎలా ఉంటాయంటే ఒక మహారాజును కానీ పదహారేళ్ళ అమ్మాయిని కానీ బలేస్తారు మీరు ఈ కాంబినేషన్ ఏమిటో నాకు తెలియదు పురాణ కథల్లో ఉంటుంది అలాంటి మొక్కులే మొక్కుతారు ఈయన దొరికాడు కదా విశద్ధం అని ఈయన ఉండగా మొత్తం ఆ తీగలు తాళ్ళతో కట్టేసి అమ్మవారి దగ్గర తీసుకుపోయారు శుభ్రంగా రాజుని యుపస్థంభానికి నిలబెట్టారు బలి స్తంభానికి పసుపు రాసేసారు కుంకం రాసేసారు జంబరే అజుంబరే జంబరే అజుంబరే అంటున్నాడు వీడి పైన పోతున్నాయి ఇక్కడ ఈ జంబారే జంబారే కాసేపట్లో వేసేస్తారు వాడు పాట పాడుతున్నారు వీడి పై ప్రాణాలు పైన పోతున్నాయి ఇక్కడ సమయానికి సలహా ఇవ్వడానికి మంత్రి కూడా లేడు కానీ వాళ్ళు ఆ వేసే ముందు ఒకసారి అందులో తెగకి పెద్దవాడు ఉంటాడు ఆయన కత్తి పట్టుకుని ఇలా ఓసారి పరిశీలించాడు మొత్తం ఆపరేషన్ చేసే ముందు డాక్టర్ గారి శరీరాన్ని పరిశీలించి మీకు షుగర్ ఉందా బీపీ ఉందా నేను చేసే వరకు మీరు ఉంటారా మధ్యలో పోతారా అని ముందు టెస్టులు ఉంటాయి అలా పరిశీలించేస్తే చిటికినవే లేదు అవయవ లోపం ఉన్నవాడిని అమ్మవారికి బలి ఇవ్వకూడదు అది లెక్క మన దేవుడికి నైవేద్యం పెట్టామనుకోండి అందులో ఏదన్నా ఒక మరక పడిందంటే మళ్ళీ పెట్టం కదా ఒక మంచి పడిందంటే పెట్టం కదా అలాగే లెక్క ఏదైనా అంతే వాళ్ళ నమ్మకం వాళ్ళది ఏ వీడికి చిటికిన లేదురా వీడు పనికిరాడు తీసేయి అని వదిలేశారు అమ్మయ్యా బతుకు జీవుడా అని వచ్చారు వెంటనే మళ్ళీ మంత్రి మీద దయగలిగింది వచ్చి విడిపించేసాడు ఆగ్రహం అనుగ్రహం ఏ నువ్వు చెప్పింది నిజమయ్యా నన్ను చిటికిన పోతే అంత మనం మంచిగా అన్నావు అది మంచిగా అయింది వదిలేశారు నన్ను అన్నాడు చాలా సంతోషం అని నన్ను జైల్లో పెట్టడం కూడా మంచిగా అన్నాడు ఎందుకు అన్నాడు మరి ఇప్పుడు నేను జైల్లో లేకపోతే మీతో కూడా వచ్చేవాడి లే నేను జైల్లో లేకపోతే మీతో కూడా వచ్చేవాళ్ళు కదా మీ మీకు చిట్టికిన వేలు లేదు కానీ నాకు అన్ని ఉన్నాయి కదా మీకు వేలు లేదు కానీ నాకు అన్నీ ఉన్నాయి కదా నన్ను వేసేసేవాళ్ళు అంచేత చిట్టికిన వేలు పోయిన మీరు వేటకెళ్ళడము మంచిదే అయింది అన్నీ ఉన్న నేను జైల్లో ఉండము మంచిదే అయింది అంతా మన మంచికే అని చెప్పింది ఈ ఈ ఒక్క మాట మన యువతరానికి బాగా నేర్పగలిగితే చాలా జీవితాలు బాగుంటాయండి ఆత్మహత్య కానీ హత్య కానీ మనం వినము చూడము ఈ తెలియక ఈ సాహిత్యం తెలియక పద్యాలు లేక పాఠ్య ప్రణాళికలో లేక చాలా ఇబ్బంది పడుతున్నారు తల్లిదండ్రులు మీరైనా విన్నవాళ్ళు అందరికీ చెప్పండి ఈ యంత్రం ద్వారా రేపు ప్రపంచం అంతా తెలుస్తుంది ఈ రకంగా తెలుగు సాహిత్యం ద్వారా పద్యం ద్వారా జాతీయాల ద్వారా సామెతల ద్వారా వ్యక్తి ఎంతో వికాసాన్ని పొందవచ్చు తాను బాగుండొచ్చు కుటుంబాన్ని బాగా చూసుకోవచ్చు తన వల్ల సంస్థ వృద్ధి చెందేలా చూడొచ్చు సమాజం అంతా బాగుండేలా చూడవచ్చు అలా చేయడానికి నా ఈ ప్రసంగం ఏమాత్రం ఉపయోగపడినా నేను ధన్యుణ్ణి నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మ ధన్యునాలు స్వస్తి